అందరికీ నమస్తే. నాకు నిన్న కర్నూలు నుండి ఒక మనిషి ఫోన్ చేసి మీ ట్రీట్మెంట్కు నేను హెల్ప్ చేస్తా అని చెప్పేసి కాల్ చేసినాడు. కర్నూలు నుండి ఇంతియాజ్ అనే మనిషి ఫోన్ చేసి సరే అని చెప్పేసి ఓకే అన్న సంతోషం అని చెప్పేసి సైలెంట్ అయిపోయినా. మళ్ళీ తర్వాత ఫోన్ చేసి మీ ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారో అంతమందికి 40,000 రూపాయల చొప్పున అందరికీ ఇస్తా, ఏదైనా వ్యాపారం చేసుకోండి, ప్రతి నెల మీరు చేసుకునే వ్యాపారం తాలూకా ఒక ఫోటోని నాకు పెట్టండి అని చెప్పేసి చెప్పాడు. 5 మందికి 40,000 40,000 వేస్తా, మీరు కంపల్సరీగా వ్యాపారం చేయాలా అని చెప్పేసి చెప్పాడు. సరే అని చెప్పి చెప్పాం. తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు, మీకు ఫ్రీగా ఫోన్లు ఇస్తా, ఆ ఫోన్లు కూడా తీసుకోండి, 5 మంది నువ్వు ఒకరు 6 మంది కలిసి ఫోన్లు కూడా తీసుకోండి, ఫ్రీగా ఇస్తా అన్నాడు. సరే ఓకే, ఎవరైనా ఫ్రీగా వస్తే ఎవరు ఎందుకు వద్దంటారు, సరే తీసుకుంటామంటారు. తర్వాత మళ్ళీ ఫోన్ చేసి మీరు ఈ డబ్బులు కావాలన్నా లేదా ఈ ఫ్రీగా ఫోన్లు కావాలన్నా మీరు 7 మంది కలిసి మనిషికి 4,000 రూపాయల చొప్పున ఇయ్యాలి, అప్పుడే మీకు ఆడవాళ్లకు 40,000 నీకు 40,000 ఇస్తా అని చెప్పేసి చెప్పాడు. నేను 2 కిడ్నీలు పోగొట్టుకుని వారానికి 2 సార్లు డయాలసిస్ చేయించుకుంటా తిరుగుతా ఉన్నా బెంగళూరు. ప్రజలు చేసిన సహాయంతో, వాళ్ళు అంతో ఇంతో ప్రజలు చేసిన సహాయంతో ఆ డబ్బులతో డయాలసిస్ చేయించుకుంటూ బతుకుతున్నా. ఇలాంటి సమయంలో ఇలాంటి ఫేక్ వాళ్ళు సహాయం చేస్తా అని చెప్పి నమ్మించి మా దగ్గర సుమారు 30,000 రూపాయలు గుంజుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇలాంటి సమయంలో మేమే కష్ట సమయంలో ఉన్నప్పుడు 30,000 రూపాయలు మా దగ్గర నుంచి వసూలు చేయాలనుకుని చూస్తున్న ఈ ఇంతియాజ్ అనే వేస్ట్ గాడు ఏం చెప్పాలా? ఇట్లాంటి వాళ్ళు ఉన్నంత వరకు ఏ మతంలో ఉన్నా ఇట్లాంటి వాళ్ళు, హిందూ మతమైనా ముస్లిం మతమైనా క్రైస్తవ మతమైనా ఏ మతంలో అయినా ఇలాంటి చెత్తనా కొడుకులు ఉన్నంత వరకు సమాజం బాగుపడదు. కాబట్టి అనవసరంగా ఇబ్బందుల్లో.